కృష్ణార్పణమస్తు. భగవద్గీత 3వ అధ్యాయం 32వ శ్లోకం. ఏ త్వేతదభ్యసూయంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్త విద్ధి నష్టానచేతసః. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు: కానీ జ్ఞానం లేక మరియు విచక్షణ లోపించి నా ఈ బోధనలో లోపాలను వెతికేవారు ఈ సిద్ధాంతములను నిర్లక్ష్యం చేసి తమ భ్రష్టత్వాన్ని తామే కోరి తెచ్చుకుంటారు అని అన్నారు. అహంకారం అనేది ప్రాపంచిక బుద్ధికి ఎప్పుడూ ఉండే ఒక దోషం. ఈ అహంకారం వల్ల దేనినైతే బుద్ధి ఇప్పుడు అర్థం చేసుకోలేదో దానిని తప్పు అని తిరస్కరిస్తుంది. శ్రీకృష్ణుడు ఉపదేశాలు జీవాత్మల సంక్షేమం కోసం సర్వజ్ఞుడైన భగవంతుని ద్వారానే చెప్పబడినప్పటికీ జనులు దానిలో తప్పులు పడుతుంటారు. ఉదాహరణకి, దేవుడు ఎందుకు అన్నీ తనకే సమర్పితం చేయమని అడుగుతున్నాడు? ఆయన దురాశ కలవాడా? అహంకార్యేమో అర్జునుడిని తననే పూజించమంటున్నాడు. ఇలాంటి వారిని శ్రీకృష్ణుడు అచేతసహ అంటే విచక్షణా జ్ఞానం లేనివారు అని అంటున్నారు. ఎందుకంటే వారికి ఏది పవిత్రమైనది, ఏది అపవిత్రమైనది, ఏది మంచిది, ఏది చెడ్డది, ధర్మానికి అధర్మానికి, సృష్టికర్తకి సృష్టింపబడిన వానికి, సర్వోన్నత యజమానికి సేవకునికి తేడా తెలియదు. ఇలాంటి వారు తమ వినాశనాన్ని తామే కొని తెచ్చుకుంటారు. ఎందుకంటే వారు శాశ్వతమైన మోక్ష మార్గాన్ని తిరస్కరించి జనన మరణ చక్రంలో పడి తిరుగుతూ ఉంటారు అని అర్థము. జై శ్రీకృష్ణ.